Welcome to Agmarks. ఈ వీడియోలో మనం జామ పంటలో వచ్చు తెగుళ్ళు మరియు వైరస్ నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. జామ పంటలో వచ్చు ప్రధాన తెగులు పండు ఈగ, ఫ్రూట్ ఫ్లై. ఈ పండు ఈగ ఆశించటం ద్వారా 50% పైగా దిగుబడి నష్టపోయే అవకాశం ఉంది. కావున దీని నుండి నివారణగా లింగాకర్షక బుట్టలు అనగా ఎర్రబుట్టలు ఎకరానికి 10 నుండి 15 తోటలో అమర్చుకోవాల్సి ఉంటుంది. జామకాయలు నిమ్మకాయ పరిమాణంలో ఉన్న సమయంలో ఫ్రూట్ కవర్లను అమర్చుకోవాలి. దీని ద్వారా పండు ఈగ నుండి నష్ట నివారణతో పాటుగా పండు యొక్క నాణ్యత కూడా పెరుగుతుంది. పండు ఈగ ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో మాలాథియాన్ 2 ml 1 litre నీటికి లేదా డైకోమెత్రిన్ 5 ml 1 litre నీటికి లేదా వేప నూనె 3 ml 1 litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. పండు ఈగ పండులోనే గుడ్లు మరియు లార్వాలు అభివృద్ధి చెందుతాయి. కావున పండు ఈగ ఆశించి నేలరాలిన పండ్లను పంట తోట నుండి దూరంగా వేయాలి. నేలలో కలిసిపోయిన గుడ్లను మరియు లార్వాలను పూర్తిగా నాశనం చేయటానికి ఒక్కొక్క మొక్క పాదుల వద్ద 20 నుండి 40 గ్రాముల కార్బోప్యూరాన్ 3G గుళికలు వేసుకోవాలి. ఇక రెండోది ఎండు తెగులు. ఈ ఎండు తెగులు వర్షాకాలం ఆరంభంలో ఆశిస్తుంది. ఈ తెగులు మొక్క ఏ దశలో ఉన్నా కూడా ఆశించి 25 రోజుల వ్యవధిలో చెట్టు ఎండిపోయి మరణించటం జరుగుతుంది. ఎండు తెగులు ఆశించిన మొక్కలను కాపాడటం కష్టం. కావున ఇందుకోసం ముందస్తు చర్యగా పశువుల ఎరువు, వేపపిండి మరియు అభివృద్ధి చేసిన ట్రైకోడెర్మీ విరిడి కలుపుకొని చెట్టు యొక్క పాదుల వద్ద వేసుకోవాలి. ఈ తెగులు సోకిన చెట్టు చుట్టూ కార్బండిజం 1 గ్రాము లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని చెట్టు చుట్టూ నేల తడిచే విధంగా పోసుకోవాలి. మొక్కలు నీటి ఎద్దడికి గురి కాకుండా క్రమ పద్ధతిన నీటిని అందించాలి. ఈ విధంగా ఎండు తెగులు ఆశించకుండా నివారించవచ్చు. ఇక మూడోది పేనుబంక మరియు పిండి నల్లి. పేనుబంక మరియు పిండి నల్లి తల్లి పురుగు నేలలో గుడ్లు పెడుతుంది. పిల్ల పురుగులు చెట్టు యొక్క కాండం మీదుగా ఆకులను చేరుకుంటాయి. కావున మొక్క కాండం వద్ద రసాయన జిగురు పూయటం ద్వారా ఈ పురుగులు చెట్టు మీదకు చేరుకోలేవు. ఈ పేనుబంక మరియు పిండి నల్లి బారిన పడిన మొక్కలపై నివారణ చర్యగా ఎసిఫేట్ 2 గ్రాములు లేదా డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లేదా మెటాసిస్టాక్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇక ఇందులో ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే పండు ఈగ ఆశించటం ద్వారా 50% పైగా దిగుబడి నష్టపోయే అవకాశం ఉంది. కావున దీని నుండి నివారణగా లింగాకర్షక బుట్టలు ఎకరానికి 10 నుండి 15 తోటలో అమర్చుకోవాల్సి ఉంటుంది. పండు ఈగ ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో మలాథియాన్ 2 ml 1 litre నీటికి లేదా డైకోమెత్రిన్ 5 ml 1 litre నీటికి లేదా వేప నూనె 3 ml 1 litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. నేలలో కలిసిపోయిన గుడ్లను మరియు లార్వాలను పూర్తిగా నాశనం చేయటానికి ఒక్కొక్క మొక్క పాదుల వద్ద 20 నుండి 40 గ్రాముల కార్బోప్యూరాన్ 3G గుళికలు వేసుకోవాలి.
ఎండు తెగులు వర్షాకాలం ఆరంభంలో మరియు మొక్క ఏ దశలో ఉన్నా కూడా ఆశించి 25 రోజుల వ్యవధిలో చెట్టు ఎండిపోయి మరణించటం జరుగుతుంది. ఎండు తెగులు ఆశించిన మొక్కలను కాపాడటం కష్టం. కావున ఇందుకోసం ముందస్తు చర్యగా పశువుల ఎరువు, వేపపిండి మరియు అభివృద్ధి చేసిన ట్రైకోడెర్మి విరిడి కలుపుకొని చెట్టు యొక్క పాదుల వద్ద వేసుకోవాలి. పేనుబంక మరియు పిండి నల్లి తల్లి పురుగు నేలలో గుడ్లు పెడుతూ పిల్ల పురుగులు చెట్టు యొక్క కాండం మీదుగా ఆకులను చేరుకుంటాయి. పేనుబంక మరియు పిండి నల్లి బారిన పడిన మొక్కలపై నివారణ చర్యగా ఎసిఫేట్ 2 గ్రాములు లేదా డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు, మెటాసిస్టాక్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.